నమస్సుమాంజలు. ఈరోజు నేను అనుకోకుండా రావడం జరిగింది, మాట్లాడతాను అనుకోలేదు. జస్ట్ రెండు పాయింట్లు మాత్రం చెప్తాను. ఈరోజు యూత్ డే, వివేకానంద జయంతి, అలాగే జోన్స్ గారి జయంతి అని ఇక్కడికి వచ్చినాకే నేను తెలుసుకోవడం జరిగింది. నిజంగా లయన్స్ క్లబ్తో నా ఎక్స్పీరియన్స్ చాలా చిన్నది. మేము ఇక్కడికి వచ్చినప్పుడు రెండు వేల పదిలో స్కూల్లో జాయిన్ అయినప్పుడు లయన్స్ క్లబ్ వాళ్ళు బెస్ట్ టీచర్గా వాళ్ళకు వాళ్ళే ఊర్లో అందరినీ సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అప్పుడు గర్ల్స్ హై స్కూల్ హెచ్ఎంగా రోజీ మేడం గారు ఉన్నారు. నిజంగా ఆ రోజు లయన్స్ క్లబ్ వాళ్ళని అప్రిషియేట్ చేయడం జరిగింది. ఎన్నో అప్లికేషన్లు పెట్టుకొని సెలెక్ట్ అయితే తప్ప ఇవ్వని అవార్డు ఆ రోజు ఆ మేడంకి సెలెక్ట్ చేయకుండా వాళ్ళు సేవను గుర్తించి ఇవ్వడం జరిగింది. అది అంతటి సేవా తత్పరత ఉంది అని అనుకున్నాము. అలాగే రీసెంట్గా లాస్ట్ ఇయర్ నాకు కూడా ఇవ్వడం జరిగింది, నేను కూడా తీసుకున్నాను. నిజంగా సేవ చేసే టీచర్లు ఎక్కడున్నా పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, దేశ భవిష్యత్తు అని ఆలోచించి సేవ చేయడం చాలా గొప్ప విషయం. అలాగే ఇందాక చెప్పారు హెలెన్ కెలర్ గారు, ఆమె గొప్ప రచయిత్రి. ఆమె తన రచనలతోనే సమాజాన్ని చాలా ప్రభావితం చేసింది. అలాంటి గొప్ప రచయిత్రి అంధత్వం గురించి ఆలోచించుకున్నప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని నూట యాభై సంవత్సరాల నుంచి I operations, I ఇది చేస్తున్న మన లయన్స్ క్లబ్కి నిజంగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు యూత్ డే, మనం వివేకానంద జయంతి, వివేకానంద గారి ఫోటో చూస్తేనే చాలు, అది స్ఫూర్తి, అది ఇన్స్పిరేషన్. యూత్ అంటేనే ఇన్స్పిరేషన్ ఇవ్వాలి. వాళ్ళు ఎక్కడ ఇప్పటి పరిస్థితులకు ఎన్ని అడ్డదారులు ఉన్నాయో అన్ని అడ్డదారుల్లోనూ వెళ్ళిపోతున్నారు. మంచి ప్రభావితం చేయనంతగా చెడు చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తుంది పిల్లల మీద. అలాంటి చెడు నుంచి మంచికి మళ్ళిస్తూ సమాజంలో ఒక గొప్ప స్థానాన్ని ఇప్పటికీ కూడా వివేకానంద స్వామి గెలుచుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి జీవిత చరిత్రలన్నీ కూడా పిల్లలతో చదివిస్తూ వాళ్ళని స్ఫూర్తిగా మేము చేస్తూ ఉంటాము. అలాగే అర్చనానంద స్వామి గారు మా స్కూల్కి కూడా వస్తూ ఉంటారు. పిల్లలకి నిజంగా చైతన్యవంతులు చేస్తున్నారు. మేమందరం రాయదుర్గం వివేకానందుల వారు పిల్లల్ని మారుమూల ప్రదేశాల్లో ఇలాంటి వ్యక్తి ఉండడం నిజంగా చాలా అరుదు. సిటీస్లో అంతా కూడా పిల్లలకి ఇలాంటి స్పిరిచువల్ వాల్యూస్ పెంచాలి అంటే కొన్ని పదివేలు ఇరవై వేలు ఫీజు ఇచ్చినా పది రోజులకి దొరకరు. అలాంటిది ఫ్రీగా స్వామి చెప్తున్నారు. అంతేకాకుండా పల్లె పల్లెకు వివేకానంద అని, తర్వాత చాలా ప్రోగ్రామ్స్, పిల్లల్లో మోటివేషన్ క్లాసెస్ అని స్కూల్స్కి తనకు తాను సొంతంగా వచ్చి చెప్తున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి రాయదుర్గంలో ఉండడం మనందరికీ చాలా చాలా సంతోషం.
అలాగే మనం ఈ యువజన దినోత్సవం రోజు తర్వాత లయన్స్ క్లబ్ వారి తరఫున సేవా తత్పరులుగా యూత్లో స్పిరిచువల్ వాల్యూస్ కూడా పెంచుతామని, తర్వాత ఈ వివేకానంద స్ఫూర్తి, ఆయన అన్నట్లు ఉక్కు, భారతదేశం అంటే ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, అంతేగాని నిరాశ నిస్పృహలు కాదు అన్న సత్యాన్ని తెలియజేస్తూ మన భారతదేశ గొప్పతనాన్ని మనం ప్రపంచ దేశాలకు తెలియజేయాలి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు.